Hi, welcome to Aarush Eduzone. మరి ఆంధ్రప్రదేశ్లో జాబ్ క్యాలెండర్ పరిస్థితి ఏమైంది? అసలు జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పేసి మనకి మనకు నారా లోకేష్ గారు యువగళం సమయంలో ప్రామిస్ చేయడం జరిగింది. ఆ జాబ్ క్యాలెండర్లో ప్రామిస్కి అనుగుణంగానే జనవరి పన్నెండున ఒక జాబ్ క్యాలెండర్ ఇమీడియట్గా రిలీజ్ చేయడానికి ప్రయత్నం కూడా జరిగింది. మరి ఇప్పుడు జాబ్ క్యాలెండర్ పరిస్థితి ఏంటి? అసలు జాబ్ క్యాలెండర్ వస్తుందా? ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ ఉద్యోగాలకి ప్రిపేర్ అవ్వచ్చా, లేదా వదిలిపడేసి చక్కగా ఏదైనా ప్రభు ప్రైవేట్ ఉద్యోగం చేసుకోవాలా? అసలు ఈ కాంపిటేటివ్ ఫీల్డ్లో ఉండాలా? ఒకవేళ జాబ్ క్యాలెండర్ నిజంగా వస్తే ఎన్ని ఉద్యోగాలకు వస్తుంది? అలా ఏ ఉద్యోగాలకు వస్తుంది? ఎక్కడ ఖాళీలు ఉండేటువంటి ఛాన్స్ ఉంది? ప్రిపేర్ అవ్వడం మంచిదా వేస్టా? ఇట్లాంటి కంప్లీట్ డీటెయిల్స్తో మనం ఈ వీడియో అయితే చేయబోతున్నాం. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీరు ప్రభుత్వ ఉద్యోగ ఆస్పిరెంట్ అయితే, ముఖ్యంగా A P job calendar related A P jobs aspirant అయితే Aarush Eduzone long term integrated mentorship program తీసుకొచ్చింది. ఈ ప్రోగ్రాంలో మీకు కంటిన్యూస్గా ప్రతిరోజు మీకు అనుగుణంగా వ్యక్తిగత షెడ్యూల్, మెటీరియల్, ప్రతిరోజు recorded classes and live classes, దాంతోపాటుగా ప్రతిరోజు మీకు షెడ్యూల్, ప్రోగ్రెస్ రిపోర్ట్, ఎగ్జామ్ అయిన తర్వాత ప్రతి ఐదు ప్రతి ఆరు రోజులకి మీకు గ్రాండ్ టెస్ట్ కండక్ట్ చేయడం, రివిజన్ టెస్ట్ కండక్ట్ చేయడం, వ్యక్తిగతంగా డౌట్స్ సాల్వ్ చేయడం, ఇట్లా పర్సనల్గా ఎప్పటికప్పుడు అవైలబుల్గా ఉండడం, ఒక ఇంట్లో కూర్చొని ఆఫ్లైన్ కోచింగ్ తీసుకునే విధమైనటువంటి the best offline programme ఎవరైనా డిజైన్ చేశారు అతి తక్కువ ప్రైస్కి అని అంటే అది కేవలం Aarush Eduzone long term integrated mentorship program. బ్యాచ్కి యాభై మంది మాత్రమే ఉంటారు. బ్యాచ్ అతి త్వరలో స్టార్ట్ అవుతుంది. మీకు అనుగుణంగా షెడ్యూల్ ఇచ్చి, మెటీరియల్ ఇచ్చి, క్లాసెస్ ఇచ్చి, ప్రతిరోజు లైవ్ తీసుకొని రికార్డెడ్ క్లాసెస్ పెట్టి, లెజెండరీ ఫ్యాకల్టీస్తో క్లాసెస్ ఇచ్చి, టెస్ట్లు కండక్ట్ చేసి, టెస్ట్ అయ్యాక ప్రోగ్రెస్ ఇచ్చి, ప్రతిరోజు మీకు మోటివేట్ చేస్తూ, మిమ్మల్ని ఎప్పటికప్పుడు చదువుతున్నారా లేదా చెక్ చేసుకుంటూ, మీకు ఎనీ టైం అవైలబుల్గా ఉంటూ, మీకు గ్యారంటీగా జాబ్ వచ్చే విధంగా ఇచ్చే ఒకే ఒక కోచింగ్. ఇంటి దగ్గర కూర్చొని ప్రిపేర్ అయ్యే వాళ్ళు, మహిళలు కానీ గృహిణులు కానీ మీరంతా కూడా ఈ కోచింగ్లో జాయిన్ అయినైతే ఆఫ్లైన్కి వెళ్ళలేని విధంగా, ఆఫ్లైన్కి వెళ్ళలేమని బాధపడే వాళ్ళందరికీ ఆఫ్లైన్ ఇంటి దగ్గరే మనం అందించే విధమైన ఆన్లైన్ కోచింగ్ ఇది. ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఆసక్తి లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో జాయిన్ అవ్వద్దు. ఓకే, సో మరి ఇప్పుడు జాబ్ క్యాలెండర్ పరిస్థితి ఏంటంటే, అసలు నెగిటివిటీ అసలు వస్తుందా? జాబ్ క్యాలెండర్ వస్తే ఎన్నో ఏమొస్తుందని చూసే ముందు ఇక్కడ మనం ఒక ప్రభుత్వ ఉద్యోగానికి ప్రిపేర్ అవ్వాలి అనుకున్నప్పుడు ఉండాల్సినటువంటి బేసిక్ లక్షణం ఏంటంటే, ఎంత సమయం నువ్వు ప్రభుత్వ ఉద్యోగ ప్రిపరేషన్కి కేటాయిస్తున్నావు, ఫస్ట్ వన్. ఇక రెండవది చూసుకున్నట్లయితే ఎంత మనీ కేటాయించుకోగలుగుతున్నావు, దాంతోపాటుగా ఒక ప్లాన్ బి అనేటువంటిది ఉందా అనేటువంటి మూడు మీరు దగ్గర పెట్టుకోవాలి. ప్రభుత్వ ఉద్యోగాలు పర్సంటేజ్, సక్సెస్ పర్సంటేజ్ చూసుకున్నప్పుడు zero point zero zero point five zero percent approximately ఉండొచ్చు. అంటే లక్షల మంది ఉద్యోగాలకు ప్రిపేర్ అయినా ఏ ఉద్యోగంకైనా సరే చాలా చాలా తక్కువ మంది, వందల మందికి ఉద్యోగాలు వస్తాయి. ఆ విషయం అందరికీ తెలుసు. సక్సెస్ పర్సంటేజ్ అతి తక్కువ ఉంటుందని తెలిసి కూడా మనం ఇక్కడికి వస్తున్నాం, ప్రిపేర్ అవ్వడానికి వస్తున్నాం. అంటే మీనింగ్ ఏంటి అంటే, వేరే వాళ్ళు సాధించలేని ఒక ఉన్నతమైన హోదా, రెస్పెక్ట్ సొసైటీలో మనం తెచ్చుకోవాలనే ఒక విభిన్నమైన ఆలోచన మీకు ఉంది కాబట్టి బయట మనం టీ కొట్టు పెట్టుకుంటేనే నెలకు ఒక లక్ష రూపాయల వరకు సంపాదిస్తున్నటువంటి రోజుల్లో నలభై వేలు ముప్పై వేల రూపాయలుగా వచ్చే సాలరీ వచ్చే కానిస్టేబుల్కి ఒక మనం విపరీతంగా రన్నింగ్లు చేస్తూ, విపరీతంగా బుక్స్ చదువుకుంటూ, విపరీతంగా చేస్తూ మనకి శ్రమ పడుతూ సంవత్సరాల తరబడి కష్టపడుతున్నాం. ఆ సమయం ఏదో ఒక బిజినెస్ మీద పెడితే లక్షలు వస్తున్నాయి మనకి. అయినా మనం దీనికే ఎందుకు చేస్తున్నాం అంటే సంథింగ్ న్యూ, ఒక డిఫరెంట్గా మీ హోదా అనేటువంటిది కోరుకుంటుంది మీ మనసు. కాబట్టి మీరు అంత కష్టపడుతున్నారు. ఇక్కడ డబ్బులు అనేది కాదు క్రైటీరియా. అలా కోరుకుంటున్నారు కాబట్టి మీరు ఒక పాజిటివ్ మెంటాలిటీ ఉండి ఇంత సమయం ఒక రెండేళ్ళు మూడేళ్ళు పెట్టుకొని ఈ రెండు మూడేళ్లలో నేను మనస్సు పెట్టి ప్రాణం పెట్టి ప్రిపేర్ అవుతా, నెగిటివిటీని తీసేస్తా. ఒకవేళ నై హండ్రెడ్ పర్సెంట్ నాకు జాబ్ వస్తుంది, ఒకవేళ రాకపోతే నాకు నెక్స్ట్ నేను ఈ నాలెడ్జ్తో నేను ఎలా బతకాలి, ఎంతకంటే గొప్పగా ఎలా బతకాలి అని ఒక ప్లాన్ బి కూడా మీకు ఉన్నప్పుడే కాంపిటేటివ్లో ఉండాలి. సో ఇప్పుడు ఈ జాబ్ క్యాలెండర్ అనేటువంటి హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది అని నమ్మి మీరు ప్రిపేర్ అవ్వాలి, వచ్చి తీరుతుంది కూడా. ఎలా వస్తుందని మనం చెప్పగలం అని అంటే, మరి ప్రభుత్వం నారా లోకేష్ గారు ఇమీడియట్గా మనకి జాబ్ క్యాలెండర్ ఇస్తామని ప్రామిస్ చేశారు. అఫ్కోర్స్ ఇక్కడ మనం ఏ పార్టీలకైనా చెందిన వాళ్ళమైనా ఉండొచ్చు, మీరు మనం పసుపు చొక్కా అయినా ఉండొచ్చు, బ్లూ చొక్కా అయినా ఉండొచ్చు, ఏ చొక్కా అయినప్పటికీ కూడా ఇక్కడ మనకు కావాల్సింది జాబ్, అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. అంతే తప్ప మన రాజకీయ ఏదైతే ఉంటుందో భావజాలం, దరిద్ర భావజాలం ఉంటుందో అది ఇక్కడ అప్లై చేయకూడదు. ఓటేసేటప్పుడు అప్లై చేసుకోవచ్చు. ఓకే, సో ఇక్కడ మనం ఏదైనా సరే నారా లోకేష్ గారు ఏం చెప్పారు అంటే జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పి ప్రామిస్ చేశారు. దానికి అనుగుణంగా ఏ అడుగులు పడలేదన్నప్పుడు మనం సందేహించాలి. కానీ జనవరి పన్నెండున జాబ్ క్యాలెండర్ కోసం ప్రయత్నం జరిగింది ఇమీడియట్గా ప్రభుత్వం రాగా, అధికారంలో రాగానే. కానీ అప్పటికి ఎస్సీ వర్గీకరణ అడ్డుపడింది. దాంతోపాటుగా ఖాళీలు వెతుకు ఖాళీలు ఫైండ్ అవుట్ చేయడం అనేటువంటిది అప్పుడు జరగలేదు. ఇక దాంతోపాటు మనం చూసుకున్నట్లయితే కొన్ని అనుమతులు ఉన్న వాటికే నోటిఫికేషన్ ఇవ్వడానికి ప్రయత్నం కూడా జరిగింది. కానీ అతి తక్కువ పోస్టులు, ముఖ్యంగా గ్రూప్స్, పోలీసు లేకుండా ఆ ఉద్యోగాలు ఇచ్చినప్పుడు వచ్చేటువంటి మంచి పేరు కంటే కూడా చెడ్డ పేరు వంద రెట్లు వస్తుంది అనేటువంటి విషయం మనమే తెలియజేసేసారు. ఆస్పిరెంట్సే ఇలాంటి క్యాలెండర్ వద్దు అన్నట్టుగా తెలియజేశారు. దాంతో వాళ్ళు కొద్దిగా ఆలస్యమైన జాబ్ క్యాలెండర్ పర్ఫెక్ట్గా ఇవ్వడానికే ప్లాన్ చేస్తున్నారు. అందులో భాగంగా మీరు చూసినట్లయితే appsc నుంచి గతంలో ఉన్నటువంటి పెండింగ్లు సంవత్సరాల తరబడి అలా కూరుకుపోయినటువంటి ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ ఆ డస్ట్బిన్ అంతా కూడా క్లీన్గా స్వీప్ చేస్తున్నారు, తుడుస్తున్నారు. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు చూస్తే ఎప్పుడు కానిస్టేబుల్ ఎగ్జామ్ నోటిఫికేషన్ పడింది, ఎప్పుడు ఎగ్జామ్స్ అవి సంవత్సరాల తరబడి ఎదురు చూస్తుంటే రీసెంట్ నోటిఫికేషన్కి సంబంధించి ఎగ్జామ్ పెండింగ్ ఉందో, ఈవెంట్స్ పెండింగ్ ఉన్నాయో వీళ్ళు క్లియర్ చేశారా లేదా. అదేవిధంగా మనకి డిఎస్సి నోటిఫికేషన్, అసలు డిఎస్సి అనే మాట విని అంటే ఎగ్జామ్కి అప్లై చేసుకోవడం అనేటువంటిది ఈ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయ్యి దాదాపుగా రెండు వేల పద్దెనిమిది ఆరేళ్ల నుంచి ఏడేళ్ల వరకు ఏడేళ్ల నుంచి వరకు కూడా మనకి డిఎస్సి అనేది ఆంధ్రప్రదేశ్లో లేదు. స్టార్ట్ చేశారు, కొద్దిగా ఆలస్యం, అప్పుడు కూడా రాదు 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 అని నెగిటివ్ మెంటాలిటీతో వాగిన వాళ్ళు వాగుతూనే ఉన్నారు. ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందో చూసుకోండి. మరి జూన్ ఆరుకి మనకి ఎగ్జామ్ జరిగిపోతుంది. మరి ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఎగ్జామ్స్ కండక్ట్ చేయకుండా కొన్ని గత నెలల సంవత్సరాల తరబడి పెండింగ్ ఉన్న ఏపీపీఎస్సీలో ఎగ్జామ్స్ పెడుతున్నారు. అదేవిధంగా మీకు మిగిలిన అన్నీ చూసుకుంటే ఏదైనా సరే వరుస పెట్టి వస్తున్నాయంటే కారణం ఏంటంటే పెండింగ్లో ఉన్న అన్నింటినీ క్లియర్ చేసేసి ఇప్పుడు రోడ్ క్లియర్ అయిపోయింది. ఎస్సీ వర్గీకరణ ప్రాబ్లం లేదు, వేకెన్సీస్ని ఫైండ్ అవుట్ చేస్తున్నారు. అందుకే రీసెంట్గా మనకి ముఖ్యమంత్రి గారు దేవాదాయ శాఖలో పర్మిషన్ కూడా ఇచ్చారు. దాంతోపాటుగా మనకు చూసుకున్నట్లయితే ఏపీఎస్ఆర్టీసీలో ఇవ్వడం జరిగింది. దీన్ని బట్టి మీకు తెలుస్తుంది ఏంటి అంటే ప్రభుత్వం భారీగానే ప్లాన్ చేస్తుంది జాబ్ క్యాలెండర్ ఇవ్వడానికి. ఎందుకనంటే ఇది మీ అవసరం. ఇక్కడ చాలామంది అనుకుంటారు మన అవసరం కాదు, ముఖ్యంగా ప్రభుత్వం అవసరం కూడా. ఫర్ ఎగ్జాంపుల్ మనకి తెలంగాణలో చూసుకున్నట్లయితే నిరుద్యోగులే మెయిన్ మెయిన్ అక్కడ ప్రభుత్వాన్ని డిసైడ్ చేయడంలో. ఈవెన్ మన రాష్ట్రంలో కూడా గత ప్రభుత్వం అంత ఘోరంగా దెబ్బతినడానికి కారణం కూడా, ప్రధానమైన కారణం ఎన్నో ఉన్నప్పటికీ కూడా మెయిన్ కారణం ఎవరంటే ఆస్పిరెంట్స్, ముఖ్యంగా డిఎస్సి, పోలీస్, అన్నిటికంటే ముఖ్యంగా గ్రూప్ టూ ఆస్పిరెంట్స్. వీళ్ళు పడ్డ క్షోభకే ప్రభుత్వం ఆ టైంలో మనకి అప్పుడు అంతకుముందు వాళ్ళు లక్షల ఉద్యోగాలు ఇచ్చిన సచివాలయాల్లో మాత్రం వాళ్ళు మూల్యం చెల్లించుకున్నారంటే వీళ్ళ వల్లే. కాబట్టి నిరుద్యోగులు అనేటువంటి వాళ్ళు చిన్న విషయం కాదు. ఎందుకనంటే ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్లో విపరీతమైనటువంటి నాలెడ్జ్ ఉంటుంది, హై నాలెడ్జ్ ఉంటుంది. వీళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేయగలరు. అంటే ఇప్పుడు మనకి డిసాటిస్ఫాక్షన్ ఉంది, గ్రూప్ టూ అభ్యర్థిగా నేను సాటిస్ఫైడ్ కాలేదు ఈ ప్రభుత్వం పైన, సో నేను ఓటేయడం మానేను. నేనేం చేస్తానంటే ఒక పది పదిహేను మందిని చెడగొడతా ఓటేయకుండా. అలా ఈ లక్షలాది మంది ఆస్పిరెంట్స్ లక్షలాది మందిని చెడగొట్టి లాస్ట్ టైం ఓటు వేయకుండా అడ్డుకొని మరి ఆ ప్రభుత్వాన్ని దించేశారు. ఎందుకంటే వాళ్ళు ఎంత మంచి చేసినప్పటికీ, ఎంత సంక్షేమాలు ఇచ్చినప్పటికీ ఈ ప్రభుత్వం ఉద్యోగాల విషయంలో ఘోరంగా చేశారు కాబట్టి. కాబట్టి ఇప్పుడు అలా కాకుండా ప్రభుత్వాలు తెలుసుకుని ఖచ్చితంగా మూమెంట్స్ అయితే వేస్తున్నాయి ఖచ్చితంగా. పైగా ఎప్పటికప్పుడు మనకి ఏ ఏ శాఖలో ఎన్నెన్ని వేకెన్సీస్ ఉన్నాయని తెలుస్తున్నాయి. దాంతోపాటుగా ఇంత గవర్నమెంట్ పాజిటివ్గా పాత నోటిఫికేషన్ క్లియర్ చేయడానికి ప్రయత్నిస్తుంది. ఎస్సీ వర్గీకరణ కూడా ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది. కాబట్టి మనకి జూలై తర్వాత జాబ్ క్యాలెండర్ అనేటువంటిది వచ్చేటువంటి అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంది అని ప్రిపేర్ అవ్వండి. ఒక జూలై కాకపోతే ఆగస్టు, ఆగస్ట్ కాదు సెప్టెంబర్లో అయినా జాబ్ క్యాలెండర్ వస్తుంది. మీరు ప్రభుత్వ ఉద్యోగ ఆస్పిరెంట్ అయితే వస్తుంది అని ఎదురు చూసే వాళ్ళు ఉంటారండి. ఎయిటీ టు నైంటీ పర్సెంట్ వీళ్ళకి ఎప్పటికీ జాబ్ రాదు, రాదు అసలు. వస్తుంది ఎప్పుడు వస్తుంది అనేది, వస్తుంది అని నమ్మడం నమ్మడం నీ సమయం ఎంత, నీ టార్గెట్ సమయం ఎంత, రెండేళ్ల, రెండున్నరేళ్ల, పద్దెనిమిది నెలల, అంతసేపు బ్లైండ్గా బుక్స్తో సావాసం చేయడం, డబ్బులు నువ్వు ఎంత ఖర్చు పెడదాం అనుకున్నావు, ముప్పై వేల నలభై వేల, ఆ బడ్జెట్ దగ్గర పెట్టుకుని చాలా జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోవడం, ఒకవేళ రాకపోతే ప్లాన్ బి ఏంటి అనేది ఆలోచించుకొని పుస్తకాలతో సావాసం చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ ఉద్యోగాలు వస్తున్నాయి, వాళ్ళే జాబ్స్ కొడుతున్నారు. నోటిఫికేషన్ ఎప్పుడు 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 వచ్చిన తర్వాత సంఖ్య పోస్టులు చాలు పోస్టులు చాలు. ఈ స్క్రాప్ బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు హ్యాపీగా ఎంటర్టైన్ అవుతున్నారు టెలిగ్రామ్ వాట్సాప్ గ్రూపుల్లో. మీలాంటి సిన్సియర్ క్యాండిడేట్స్ అలాంటి స్క్రాప్తో కలవద్దు. మీకు అదే నేను ఇచ్చే సలహా. వస్తుంది అని నమ్ముకుంటే ప్రిపేర్ అవ్వు, నమ్మకం లేకపోతే హ్యాపీగా బిజినెస్ చేసుకొని పేరెంట్స్ని, ఫ్యామిలీని, పిల్లల్ని హ్యాపీగా చూసుకో. వస్తుందని నీకు నమ్మకం ఉందా, one and half year two years పెట్టి ప్రిపేర్ అవ్వు. సో ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇక్కడ జాబ్ క్యాలెండర్కి సంబంధించి ఖచ్చితంగా వచ్చేటువంటి ఛాన్స్ ఉందని మనకి ఎలా తెలుస్తుంది అంటే, చెప్పాం కదా డిఎస్సి ఆల్రెడీ వచ్చేసింది. ఇప్పుడు రీసెంట్గా మనకి చంద్రబాబు గారు ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో నూట ముప్పైకి పైగా ఉద్యోగాలకు పర్మిషన్ కూడా ఇచ్చారు. ఇక దీంతో పాటు ప్రతిసారి మనకి ఎన్నెన్ని వేకెన్సీస్ ఉన్నాయని న్యూస్ పేపర్స్, ముఖ్యంగా ప్రభుత్వ మద్దతు న్యూస్ పేపర్సే తెలియజేస్తున్నాయి అంటే ఇక్కడ మీరు క్యాచ్ చేయాలి, నోటిఫికేషన్స్ ఇవ్వబోతున్నారు, ప్రభుత్వం భారీగానే ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగా ఏ ఏ శాఖలో వస్తున్నాయంటే పోలీస్ శాఖ, మరి విపరీతమైన స్కేర్సిటీ, పోలీసుల స్కేర్సిటీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఉంది. కాబట్టి పోలీస్ నోటిఫికేషన్ ఇవ్వాలి, ఇచ్చి తీరాల్సిందే. మనకి రీసెంట్గా మనకి ఎవరైతే మహిళా మహిళా హోమ్ మినిస్టర్ గారు ఉన్నారో ఆయన ఆమె డైరెక్ట్గా అసెంబ్లీలో ప్రకటించారు, ఈ ఎగ్జామ్స్ అయిపోగానే కొత్త నోటిఫికేషన్లు ఇచ్చేస్తాం వరుస పెట్టి, ఎందుకంటే స్కేర్సిటీ ఉంది, మీ అవసరం కాదు వాళ్ళకి అవసరం ఉంది. ప్రభుత్వం నడవాలంటే శాంతి భద్రతలు చాలా ఇంపార్టెంట్. పోలీసులు లేకపోతే శాంతి భద్రత ఎక్కడి నుంచి వస్తాయి? కాబట్టి పోలీస్ నోటిఫికేషన్ వాళ్ళ అవసరం కోసం వాళ్ళు ఇస్తారు, మీ అవసరం కోసం మీరు ప్రిపేర్ అవ్వండి. రాదు రాదు అని అనుకుంటే ఇక మనం చేసేది ఏమీ లేదు. ఇక అలాంటి వాళ్ళు ఇంకెవ్వరు వాళ్ళని బాగు చేయలేరు, అది చూసుకోండి. నెక్స్ట్ విద్యాశాఖకు సంబంధించి ఆల్రెడీ డిఎస్సి పడింది. మరొక డిఎస్సి చంద్రబాబు గారు మినిమం రెండు డిఎస్సీలు లేదా మూడు డిఎస్సీలు ఇవ్వకుండా ఎలక్షన్స్కి వెళ్ళిందే లేదు. కాబట్టి మీరు దీన్ని హ్యాపీగా ప్రిపేర్ ఎగ్జామ్ రాసుకోండి. తర్వాత మనకి J L, D L, university professors, polytechnic college lecturers ఇవన్నీ కూడా మనకి ముఖ్య మన లోకేష్ గారు ఇమీడియట్గా మంత్రి అవగానే కాలేజీల్లో ఉన్నటువంటి వేకెన్సీస్ని ఇమీడియట్గా ఫిల్ చేస్తాం, అదంతా దానికి సంబంధించి క్లియర్ చేయండి అని చెప్పేసి ఆయన ఇమీడియట్గా ఆదేశించడం జరిగింది. కానీ ఇవన్నీ కూడా జాబ్ క్యాలెండర్లో భాగంగా వస్తాయి ఒకేసారి. కాబట్టి నమ్మి ప్రిపేర్ అవ్వండి. J L, D L, assistant professors, polytechnic lecturers ఇవి మర్చిపో, ఇవి గ్యారంటీగా వస్తాయి అన్నమాట. వీటికి ప్రిపేర్ అవ్వండి. ఇక విద్యాశాఖలో ఇవి, దీంతో పాటుగా నాన్ టీచింగ్ జాబ్స్ కూడా విద్యాశాఖలో వస్తాయి. ఇక లైబ్రరీ గ్రంథాలయానికి సంబంధించి ఆల్రెడీ ఒక డాక్యుమెంట్ లీక్ అయింది. ఆ లీక్ అయిన తర్వాత ఆ వేకెన్సీస్ ఎన్నో కూడా బయటకు వచ్చేసింది. ఇవి ఫిల్ చేయండి అని చెప్పేసి ప్రభుత్వానికి వాళ్ళు పంపించారు. కానీ ఆ లీక్ అయింది మనం ఇంకొకరు ఇంకొకరు వీడియోస్ చేసినప్పుడు ఆ ఏకంగా వాళ్ళే ఫోన్ చేసి తీసేయండి మాకు ప్రాబ్లం అవుద్ది ప్లీజ్ ప్లీజ్ అని అన్నట్టుగా చేస్తే మనం తీసేయాల్సిన పరిస్థితి వచ్చిందనమాట. కాబట్టి అది లీక్డ్ ఒరిజినల్ కంపల్సరీ. పాత వీడియో మీరు చూసి ఉంటారు. ఎప్పటి నుంచో దాదాపుగా ఒక ఇరవై పదిహేను పదహారు ఏళ్ళు బట్టి గ్రంథాలయాల్లో శాఖలు ఉద్యోగాలు నింపలేదు ఎవరు కూడా. కాబట్టి గ్రంథాలయాల్లో కూడా ఉద్యోగాలు నింపేటువంటి అవకాశం అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఇక రవాణా శాఖలో ఏపీఎస్ఆర్టీసీలో పదివేలకు పైగా వేకెన్సీస్ ఉన్నాయి. ఓకే, ఆ వేకెన్సీస్కి సంబంధించి నేను ఆల్రెడీ వీడియో చేశాను. ఆ వేకెన్సీస్ లిస్ట్ అనేది ప్రభుత్వానికి వాళ్ళు పంపించారు. సో పదివేల వేకెన్సీస్, ఇందులోని జూనియర్ అసిస్టెంట్లే దాదాపుగా మనకి తొమ్మిది వందల పైనే ఉన్నాయి. అవన్నీ కూడా తర్వాత చెప్తాను నేను. తర్వాత అటవీ శాఖలో ఆల్రెడీ క్లియరెన్స్ కూడా వచ్చేసింది. ముందు వచ్చే నోటిఫికేషన్ ఇదే. ఆ ఫారెస్ట్ బీట్ ఆఫీసరు, మనకి section officer, range officer. So అటవీ శాఖలో. ఇక రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఎంతమంది డిప్యూటీ తహసీల్దార్లు ఖాళీ ఉన్నారో మొన్ననే వచ్చింది మనకి. అసలు రెవెన్యూ డిపార్ట్మెంట్లో గ్రూప్ టూ కానీ గ్రూప్ త్రీ కానీ ఈ నియామకాలు అనేటువంటివి లేవు అసలు చాలా కాలం బట్టి, గ్రూప్ త్రీ కానీ గ్రూప్ ఫోర్ కానీ. కాబట్టి రెవెన్యూ శాఖలో విపరీతమైన ఖాళీలు ఉన్నాయి అని చెప్పి మనకు రావడం జరిగింది. కాబట్టి మనం కొత్త నోటిఫికేషన్లు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. గ్రూప్ టూ అనేది మనకి కోర్టులో ఉంది కాబట్టి మరి ఏం జరుగుతుందనే విషయం మీద ఎవరు ఎటు మాట్లాడినా వేరే వాళ్ళకి కోపం వస్తుంది కాబట్టి దాన్ని మనం తటస్థంగా ఉండిపోతున్నాం. బట్ న్యాయం జరగాలని మాత్రం కోరుకుందాం. సో గ్రూప్ టూ కానీ గ్రూప్ త్రీ కానీ గ్రూప్ ఫోర్ కానీ ఈ నోటిఫికేషన్లు ఖచ్చితంగా వచ్చి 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 తీరుతాయి, ఖచ్చితంగా ఇచ్చి తీరుతారు. ఈ నోటిఫికేషన్ ఏ ఇచ్చినా group two, group three, group ఫోర్కి సంబంధించి గ్రూప్ టూకి సంబంధించి న్యాయం చేయకపోతే మాత్రం దాని దెబ్బ ఎలా ఉంటుంది అనేది ఆల్రెడీ తెలుసు. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా అయితే ఉంటారనమాట. ఇక జైళ్ళు, మనకి జైళ్ళ శాఖలో జైలర్లు, జైలు వార్డెన్స్ వీటిని నింపి కొన్ని యుగాలు అయిపోయింది, వీటికి కూడా ఖాళీలు ఉన్నాయి. తర్వాత మనం చూసుకుంటే ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో దాదాపు రెండు దశాబ్దాలు అయిపోతుంది నింపి. నార్మల్ కానిస్టేబుల్ని ఎస్ఐ ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో వాడుకుంటున్నారు, అక్కడ కూడా వేకెన్సీలు ఉండేటువంటి అవకాశం అయితే ఉంటుంది ఎక్సైజ్లో. కమ్యూనికేషన్ కానిస్టేబుల్ నోటిఫికేషన్ ఎప్పుడో గతంలో ఆంధ్రప్రదేశ్ విభజన అయిన తర్వాత కొత్తలో చంద్రబాబు గారు ఇచ్చారు, తర్వాత అలా నోటిఫికేషనే లేదు. కాబట్టి కమ్యూనికేషన్ వాళ్ళకు కూడా అవకాశాలు అయితే ఉండేటువంటి ఛాన్స్ అయితే ఉంది. ఇక ఇవన్నీ కూడా మనకి చూసుకుంటే వైద్య శాఖలో వైద్య శాఖలో లైబ్రేరియన్స్లో ఇలా మనకు అన్ని శాఖల్లో కూడా వేకెన్సీస్ అయితే విపరీతంగా ఉన్నాయి. వాటిని ఫిల్ చేయకుండా వెళ్ళరు. ఫిల్ మీరు చాలామంది డౌట్స్ వస్తున్నాయి మనకి, ఎవరైతే సచివాలయం వాళ్ళు ఉన్నారో వాళ్ళని ఇక్కడ వాడుకుంటారని చెప్పేసి. అది అసలు అవకాశం లేని మాట అండి. అది సచివాలయంలో కొన్ని డిపార్ట్మెంట్స్లో ప్రమోషన్ బేస్డ్ జాబ్స్ ఉంటాయి, వాటికి ఏ వేకెన్సీస్ అయినా direct recruitment vacancies, promotion vacancies అని ఉంటాయి. ప్రమోషన్స్లో కేటాయించిన వాళ్ళని డైరెక్ట్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ వాళ్ళని ప్రమోషన్లో వాడే ఛాన్స్ ఉండదు. కాబట్టి అది వేరు, ఇది వేరు. వీళ్ళు వచ్చినా సరే డైరెక్ట్ రిక్రూట్మెంట్కి ఇంపా ఉండదు. పైగా వీళ్ళు వస్తారంటే వీళ్ళని తీసుకెళ్ళి గ్రూప్ టూలోనో గ్రూప్ త్రీలోనో వేయరు. అది మినిమం మీరు అర్థం చేసుకోవాలి. ఒక సచివాలయ ఎంప్లాయీని గ్రూప్ టూకి ఏసీటీఓకో దేనికో మనకి మార్చడానికి ప్రయత్నాలు జరిగాయి. తర్వాత ఏమైంది, ఇమీడియట్గా ప్రభుత్వం వెనక్కి వెళ్ళింది అడుగు తీసుకుని. కాబట్టి ఇటువల్ల చాలా నష్టం అయితే ప్రభుత్వానికి నిరుద్యోగుల నుంచి వస్తుంది. కాబట్టి సచివాలయ ఎంప్లాయీస్ ఇందులోకి వచ్చేసి అన్ని ఉద్యోగాలు అయిపోతాయి అనేటువంటి ఆలోచన భ్రమ మీరు తీసేయండి ఫస్ట్. ఒకవేళ అలా జరిగితే ఊరుకునేవాడు కూడా ఎవరు ఉండరు. ప్రస్తుతం ఆస్పిరెంట్స్ కూడా చాలా కలెక్టివ్గా, యూనిటీగా, గ్రూప్స్గా ఉన్నారు. అలా జరిగినా ఊరుకునేది ఉండదు అనమాట. కాబట్టి పాజిటివ్ మెంటాలిటీతో పోలీసు ఉద్యోగాలు హండ్రెడ్ పర్సెంట్ వచ్చి తీరుతాయి. ఎందుకంటే ప్రభుత్వానికి పోలీసులు అవసరం ఉంది. రెవెన్యూ డిపార్ట్మెంట్లో విపరీతంగా ఖాళీలు ఉన్నాయి కాబట్టి గ్రూప్స్ నోటిఫికేషన్ వస్తుంది. విద్యాశాఖ లేకుండా బండి నడవదు, ప్రభుత్వానికి నిధులు రావు, ఫారిన్ కంట్రీ నిధులు కూడా మనకి యుఎన్ఓ నిధులు కూడా రావు. కాబట్టి విద్యాశాఖలో కూడా వేకెన్సీస్ని ఫిల్ చేయాల్సిందే. జైళ్ళలో అధికారులు రిటైర్ అయ్యి మనకి విపరీతంగా రిటైర్ అవుతున్న అక్కడ రిక్రూట్మెంట్ లేదు కాబట్టి జైళ్ళు మనం వెళ్ళి సాల్వ్ చేయలేం కాబట్టి అక్కడ మనం ఉండలేం కాబట్టి సచివాలయం ఎంప్లాయీస్ జైల్లో డ్యూటీలు చేయలేరు కాబట్టి అక్కడ కూడా నోటిఫికేషన్లు వస్తాయి. టెక్నాలజీ పెరుగుతుంది కాబట్టి కమ్యూనికేషన్ కానిస్టేబుల్స్ వచ్చి తీరాలి. మనకి ఎక్సైజ్ అనేటువంటిది పెద్ద ప్రాబ్లం ఉంది, గంజాయి ఈ ప్రాబ్లం ఉంది కాబట్టి ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో ఉద్యోగాల్లో నియమించి తీరాలి. దేవాదాయంలో మనకు మనం జరిగినటువంటి ఇన్సిడెంట్ వల్ల దేవాదాయ శాఖలో ఉద్యోగాలకు ఆల్రెడీ పర్మిషన్ వచ్చేసింది. ఆర్టీసీలో ఎంప్లాయీస్ లేకపోతే ఆర్టీసీ ఎట్లా నడుస్తుంది కాబట్టి ప్రభుత్వం నడవాలి, సరిగా నడవాలి, నడిపించాలి, సంపదను సృష్టించాలంటే సంపద అంటే పైనుంచి వచ్చి పడిపోదు, ఉద్యోగాలు కల్పించినప్పుడే సంపద సృష్టి అనేటువంటి జరుగుతుంది. ఆ విషయం మనకి అందరికీ మనకంటే బాగా తెలిసిన వాళ్ళే ప్రస్తుతం ఉన్నారు కాబట్టి నమ్మండి, ప్రిపేర్ అవ్వండి. నమ్మకం లేదు హ్యాపీగా వేరే ఆల్టర్నేట్ చూసుకోవాలి. సో ప్రిపేర్ అవ్వండి, ఒక రెండేళ్ళు టైం పెట్టుకోండి. నోటిఫికేషన్ రావడానికి ఒక నాలుగు నెలల టైం అనుకోండి, ఎగ్జామ్స్ అన్నీ కంప్లీట్ అయ్యి మీరు జాబ్లో కూర్చోవడానికి ఒక టూ ఇయర్స్ మ్యాక్సిమం పెట్టుకొని లాంగ్ టర్మ్ ప్రిపేర్ అవ్వాలి తప్ప షార్ట్ టర్మ్ ఈ రోజు నోటిఫికేషన్ వస్తే ఈ రోజు అయిపోవడానికి హైకోర్టు ఉద్యోగాలు కాదు అనే విషయం గుర్తుపెట్టుకోండి. హైకోర్టు కూడా సగం వేకెన్సీస్ వచ్చే మరొక భారీ నోటిఫికేషన్ కూడా వచ్చేటువంటి అవకాశం ఉందని తెలుస్తుంది. సో మరి ప్రిపరేషన్ అయితే కంటిన్యూ చేయండి. ఓకే, సో మరి ఇలా ఈ జాబ్ క్యాలెండర్ రిలేటెడ్గా ఒక ఉద్యోగం మీరు సాధించాలనుకున్నప్పుడు మన ఇంటిగ్రేటెడ్ లాంగ్ టర్మ్ మెంటర్షిప్ ప్రోగ్రాంలో అయితే జాయిన్ అవ్వండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ అయితే ఇవ్వడం జరిగింది. Thank you.